First of all Telangana రాష్ట్రంలో నిరుద్యోగులు అనేది ఒక తప్పు పని చేశారు. మన సీఎం రేవంత్ రెడ్డిని గెలిపించడానికి ముఖ్య కారణము నిరుద్యోగులు అంటున్నారు. కానీ నిరుద్యోగులకి అన్యాయం జరుగుతుంది ఇక్కడ. జాబ్ క్యాలెండర్ ఇచ్చిన మొన్నటి వరకు, కానీ ఆ జాబ్ క్యాలెండర్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఈ గ్రూప్ 1కి ఎంత ఉన్నాయి, గ్రూప్ 2కి ఎంత ఉన్నాయి, ఎస్ఐ పీసీ ఇవన్నీ ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్తలేరు. ఆ జాబ్ క్యాలెండర్ కరెక్ట్ లేక మన నిరుద్యోగులు గెలిపించారు అంటుండ్రు. నిరుద్యోగులకు ఇప్పుడు తగిన గుణపాఠం చెప్పాడు.
మొన్న నిరుద్యోగులు ధర్నా చేశారు గ్రూప్ 1 గురించి, డిఎస్సి గురించి, వాళ్ళని తీసుకెళ్లి పోలీసులు అరెస్ట్ చేశారు. అది ఎలా చూడొచ్చు?
అస్సలు నిరుద్యోగులకు తెలివి ఉండాలి కదా ఫస్ట్. తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులు ప్రతి ఒక్క నిరుద్యోగికి రావాలంటే డిగ్రీ అయిపోయిన ప్రతి ఒక్కరికి రావాలంటే కాదు కదా జాబు, టాలెంట్ నింపుకొని ఉండాలి. చదివింది వీళ్ళు మళ్ళీ రిజర్వేషన్స్ అంటున్నారు, ఆ రిజర్వేషన్ అంతా వేస్ట్. మనం అనుకున్నది అయితలేదు. తెలంగాణ ప్రభుత్వంలో నిరుద్యోగులు అనేది వాళ్ళు ఒక గుడ్డి నమ్మకంతో వేసిండ్రు జాబులు వస్తామని. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే గుడ్డిగా నమ్మకంగా మనకు జాబులు వస్తామని అనుకున్నారు. కానీ ఇప్పుడు జాబ్ క్యాలెండర్లో వాళ్ళకి ఎన్ని జాబులు అని కూడా చెప్తలేరు.
కేసీఆర్ పోయిండు, వాళ్ళు గుద్దిరు, వచ్చిండు, అయిపోయింది. మరి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? అటా ఇటా.
పరిస్థితి అంటే ఖచ్చితంగా ప్రైవేట్ జాబులకి ఎంచుకోవాల్సిందే. ఇంకా మన గవర్నమెంట్ జాబ్ మీద ఆశ లేదు. ఎందుకంటే గవర్నమెంట్ జాబ్లు కూడా ఏంటంటే లంచానికి అమ్ముకుంటున్నారు. మన ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా అంతే చేస్తున్నారు ఖచ్చితంగా.
సో కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మీరేం చెప్తారు?
కాంగ్రెస్ ప్రభుత్వం గురించి అంటే మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నిస్తుండు, కానీ బయట ఉన్న ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు ఉంటారు కదా కింద, వాళ్ళు ఉండలేదంటే ఖచ్చితంగా రాజకీయాలకి అమ్ముకుంటుండ్రు అమౌంట్ మొత్తం జాబ్స్. నిరుద్యోగులు మాత్రం ఒక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్ముకున్నందుకు తగిన గుణపాఠం చెప్పిండు.
సో మరి ఫైనల్గా బీఆర్ఎస్ హయాంలో ఉన్నప్పుడు బాగుందా నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు కానీ, ఇప్పుడు బాగుందంటారు?
నిరుద్యోగులకు అంటే తెలంగాణ ప్రభుత్వం బీఆర్ఎస్ అనేది కొంతవరకు రైతులకు మేలు చేసిండు కొంతవరకు. మనకు నిరుద్యోగులకు మాత్రం ఖచ్చితంగా వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు. మనం ఇంకొకటి మనం నమ్ముకున్న మనం చదువుకొని మనం బాగుపడాలి అంతేగాని వీళ్ళ మీద ఏం డిపెండెంట్ కాకూడదు పోస్టుల మీద.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గెలవడానికి రెండు కారణాలు చెప్పు, కేసీఆర్ ఓడిపోనికి రెండు కారణాలు చెప్పు.
గెలవడానికి కారణం అయితే ఖచ్చితంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము లాస్ట్ సోనియా గాంధీ లాగా పరిపాలన చేస్తుంది అనుకున్నారు, కానీ చేయట్లేదు. అదొకటి మెయిన్ థింగ్.
బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది?
బీఆర్ఎస్ కింద ఉన్న ఎమ్మెల్యేలు ఉంటారు కదా సార్, వాళ్ళు పరిపాలన చక్కగా లేక, ఆ కాన్స్టిట్యూషన్ మంచిగా చూసుకోలేక, ఇప్పుడు ఉండే కదా మన నియోజకవర్గం ఉంటుంది కదా, నియోజకవర్గాన్ని మంచిగా పరిపాలించలేక వాళ్ళు అభివృద్ధి చేయలేక ఓడిపోయారు.
మరి ఇప్పుడు ఎమ్మెల్యేలు వచ్చిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చూసుకుంటారా?
కొంతవరకు బెటర్ ఉండరు ఎక్కడ ఏదో, కానీ సిఆర్ వాకిటి సిఆర్ మా మక్తల్ మండలం మాత్రం కొంచెం బెటర్ అనిపిస్తుంది.
రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా అనిపిస్తుంది?
అసలు బాగోలేదు.
ఎందుకు బాగాలేదంటారు?
ఏం బాగుంది? ఏం చేసినాడు అసలు? ఎన్ని హామీలు ఇచ్చినాడు? ఎన్ని అమలు పరిచినాడు?
మా రుణమాఫీ అన్నారు, అందరికి వచ్చాయంటారా?
అవ్వలేదు. 1 లక్ష రూపాయలు ఏం చేసినాడు? 1 లక్ష రూపాయలతో రాష్ట్ర ప్రజల ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోవు కదా. 1 లక్ష రూపాయలతో మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయా? అవ్వవు కదా. ఇది కూడా అంతే.
మరి ఎందుకు గెలిచింది మరి ఎట్లా గెలిచింది?
జనాలకు తెలియక బుద్ధి లేక ఓట్లేసి గెలిపించారు. జనాలకి ఏమనుకున్నారంటే ఇప్పుడు కేసీఆర్ కొంతవరకు ఇచ్చినాడు, అవన్నీ సరిపోయినాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అవన్నీ అట్నే పెడతాడు అనుకున్నారు, పీకేసిండు, కరెంటు పోయింది. ఇంకా ఫ్రీ బస్ పెట్టి ఆడోళ్ళు కొట్లాడడానికి చేశాడు. అంతకుమించి ఇంకేం చేశాడు?
ఈ కరెంటు 2 యూనిట్లు ఫ్రీ అన్నాడు, అది జరుగుతుందా?
అది ఎవరికి జరుగుతుందో ఎవరికి లేదో అలాగే తెలియదు.
మరి ఎందుకు అప్పుడు ఫామ్లు అని అదే హడావుడి చేస్తారని నింపించుకున్నారు.
అదే అంటున్నా, నా హడావుడి మాత్రమే చేసిర్రు, పని ఏం జరగట్లేదు ఇప్పటిదాకా, పని జరగలేదు, ఏం పని జరగట్లేదు, హడావుడి మాత్రమే ఉంది. ఇప్పటికి కూడా ఏం చేస్తలే,
సో ఆయన ఇచ్చిన హామీలను నెరవేరుస్తారంటారా మరి?
చేయడు.
మరి ఎట్లా నమ్ముతారు జనాలు, ఎట్లా నమ్ముతారు? ఓట్లు వేశారు కదా.
జనాలకు తెలియకనే ఇప్పటికిప్పుడు మళ్ళీ ఎలక్షన్ పెడితే కేసీఆర్ వస్తాడు, గుంపు మేస్త్రి ఓడిపోతాడు 100%. ఇదైతే
సో ఫైనల్గా రేవంత్ రెడ్డి గురించి మీరేం చెప్తారు?
ఏం చెప్పడానికి లేదు కదా, ఏముందని చెప్దాం చెప్పండి. ఇప్పుడు ఎంతవరకు అయినాయి అనేది మనకు తెలియదు. 10% అయ్యి ఉండొచ్చు, 90% అని చెప్పుకుంటారు కదా, అది వాళ్ళ ప్రచారం వాళ్ళది,
మరి వాళ్ళేమో మొత్తం చేస్తాము, అన్ని చేస్తాము, ప్రజలు బాగానే సంతోషంగా ఉన్నారంటారు.
వాళ్ళకి తెలియదు కదా. ఆటో నడుపుకునేటోళ్ళని వచ్చి అడగమను, వాళ్ళ కష్టాలు ఏందో చెప్తారు. ఆ బైక్ నడుపుకునేటోళ్ళని, రాపిడే కొట్టుకునేటోళ్ళని అడగమను, వాళ్ళు వచ్చి చెప్తారు. స్టార్టింగ్లో ఏం చెప్పారంటే ఎలక్షన్కి ముందు ఓలా ఊబర్ ర్యాపిడో వాళ్ళు కమిషన్ ఎక్కువ తీసుకుంటారు, అన్నీ కేసీఆర్ నొక్కేసిన అట్లా చెప్పినారు. తర్వాత ఇప్పుడు సరే గెలిచినాడు, సీఎం అయినాడు, మరి ఏమైనా పట్టించుకున్నా? కమిషన్లు అంతే ఉన్నాయి, ప్రాబ్లమ్స్ కూడా అంతే ఉన్నాయి, పెట్రోల్ డీజిల్ రేట్లు కూడా అంతే ఉన్నాయి కదా, ఏమన్నా తగ్గినాయా? తగ్గట్లేవు కదా. లాస్ట్ దాకా చూడాలి ఇక ఏమవుతుందో మన చేతిలో లేదు. ఇప్పుడు 6 months 8 months అయింది కదా, ఇంకో 4 years wait చేస్తే అప్పుడు తెలుస్తుంది.
ఇంకో ప్రశ్న, రైతు బంధు గురించి. రైతు బంధు అందరికి ఇచ్చారా?
చెప్పలేం కదా అన్న, ఇప్పుడు ఇచ్చామని చెప్పుకుంటారు, పాలాభిషేకాలు కూడా చేసుకున్నారు.